హాయ్ అండి, ఇంట్లోనే తందూరి చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని టూ లీటర్ వాటర్ పోసుకోవాలి. వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని కోడి పెట్టుకొని బాగా శుభ్రంగా కడగాలి. కడుక్కున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. వీటిని కత్తి తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే లోపలి వరకు కుక్ అవుతాయి ఇవి బాగా. కోడి అంతా ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత వన్ నిమ్మకాయ తీసుకొని సగానికి కట్ చేసుకొని హాఫ్ లెమన్ పిండుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు వేసి అన్నిటిని బాగా కలుపుకోవాలి, మసాలా కోడికి పట్టేలాగా. ఒక బౌల్లో రెండు చెంచాల ఆవాల నూనె వేసుకోవాలి. ఒక కప్పు గడ్డ పెరుగు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ బాగా కలుపుకున్న మసాలాను కోడి మీద వేసి అంతా అప్లై చేయాలి. మసాలా అంతా ఘాట్లలో స్ప్రెడ్ చేయాలి. కోడికి మసాలా పట్టని చోట సప్పగా ఉంటుంది. కోడికి మసాలా బాగా పట్టిన తర్వాత మూత పెట్టి రెండు గంటలు పక్కన పెట్టుకోవాలి. ఒక కట్టె బొగ్గును తీసుకొని ఇట్లా కడ్డీతో పట్టుకొని మంట మీద పెట్టి కాల్చాలి. బొగ్గులా అవ్వాలి ఇది. ఈ బొగ్గు కాలిన తర్వాత ఒక చిన్న గిన్నెలో వేసుకోవాలి.
వీటి మీద హాఫ్ టీ స్పూన్ ఆవాల నూనె వేసుకోవాలి. ఇట్లా పొగలు వచ్చేటప్పుడు కలుపుకున్న చికెన్ మీద పెట్టి మళ్ళీ మూత పెట్టాలి. స్మోకీ ఫ్లేవర్ అంటారు. రెండు గంటల తర్వాత మూత తీసేయాలి. ఒక కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆవాల నూనె వేసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఇది బాగా నూనె కాగిన తర్వాత కోడిని పెట్టుకోవాలి. కడాయి మీద మూత పెట్టి టూ మినిట్స్ కుక్ చేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి కోడిని నెమ్మదిగా పక్కకు తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత మూత తీసి మరో పక్క టర్న్ చేసుకోవాలి. నాకు ఈ కోడి కుక్ అవ్వడానికి టెన్ మినిట్స్ పట్టింది. మసాలాలు మాడిపోతుంటాయి. టూ మినిట్స్కి ఒకసారి ఇట్లా తిప్పుకుంటే మాడకుండా ఉంటాయి. లోపల చికెన్ బాగా కుక్ అవుతుంది. చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చికెన్ ఉడికింది, గ్యాస్ బంద్ చేసుకోవాలి. పుల్కాలు కాల్చే కడ్డీని తీసుకొని గ్యాస్ వెలిగించుకొని ముందుగా ఉడికించుకున్న చికెన్ని కడ్డీల మీద పెట్టుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. థర్టీ సెకండ్ కాలిన తర్వాత మరో పక్క తిప్పుకోవాలి. ఈ వైపు కూడా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అన్నిటికీ మంట పట్టేలాగా ఒకసారి బాగా తిప్పుకోవాలి. గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఈ చికెన్ను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కోడి బాగా కుక్ అయింది. బిర్యానీలోకైనా రోటీస్లోకైనా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకొని తినాలి.